అన్ని లెమ్ ఇకండి. ఓకే చూడండి. ఎందుకంటే ఏంటి ప్రాబ్లమ్ ఏంటి ప్రాబ్లమ్ ఏంటని అడుగుతారు. ఏంటి ప్రాబ్లమ్ అది సర్ ప్రాబ్లమ్ అంటే మాకు అది స్పష్టంగా లేదు. ఇది ఆఫీస్ తో మాట్లాడడం కాదు సర్. ఈ డార్క్ స్టాఫ్ నాకు తెలియలేదా. మన ఆనంద రమణాసి నిన్న నిన్న వచ్చింది. ఏ వాల్యూమ్ నికు కమిషన్ ఎవర ఇచ్చింది ఇది ఎవర ఇచ్చింది ఎవరని నెక్స్ట్ వేరే వాడారు వాటర్ శుద్ధమ సి పూలమే నా మనుషులను పెట్టును ఈ మాక్లేరా మిలాగాను ప్పేటో తాతసు మూల చేసే శివుడు దేనికి ఆయన ఏం చేసిండి అదే ఏం చేసిందా ఒకటి పిలుస్తాము లేకపోతే ఎట్లా పిలుస్తాం ఒకటి డూపీ అండి తర్వాత పిలుస్తాం కదా షో వీడియో షో ఆర్డర్స్ నాకు ఆడియో ఎంత ఏదన్నా ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మిమ్మల్ని మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోరు రాత్రి రెండు గంటలకి వాణి అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసురు ఏంటిది ఎడు ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి వస్తున్నాం లేదు యూ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్కి వచ్చిన ఇక్కడికి మఫ్లు వచ్చిన మీరు అని పిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా భక్తిలో వచ్చిన కాబట్టి నేను అయినా మీరు ఏమి పిలుస్తాను మళ్ళీ నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను అనబెట్టు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడుగాని నేను అప్పుడు పిలుస్తాను అని ఇవన్నీ మీకు చేయండి నేను ఉంటా ఇక్కడ చెప్పిన పర్లేదు రెండు చర్య సార్ గుడిగా